Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లాబీబీపేట రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మరో మైలు రాయిని అధిగమించి సరికొత్త రికార్డు నెలకొల్పిందని జిల్లా కాంగ్రెస్ నాయకులు అంకన్నగారి నాగరాజ్ గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు అధికారంలోకి రాగానే ప్రజాపాలనలో 2023 డిసెంబర్ 9న మహాలక్ష్మి పేరిట మహిళల కోసం ప్రారంభించిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం కింద గత 18 నెలల్లో రికార్డు స్థాయిలో 200 కోట్ల మంది మహిళలు జీరో టికెట్తో ప్రయాణించడం ప్రజా ప్రభుత్వంలో పనితీరుకు నిదర్శనం అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సాధికారత లక్ష్యంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మహాలక్ష్మి పేరిట ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడగానే వారికి ఉచిత బస్సు ఏర్పాటు చేసి ఇప్పటికీ జీరో టికెట్ల ద్వారా మహిళలు 200 కోట్ల మంది ప్రయాణించడం మరొక మైలురాయి అధిగమించిన దానికి ప్రజాపాలనకే నిదర్శనమన్నారు. ఈరోజు డ్వాక్రా మహిళా సంఘాలకు వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి వారికి పెట్రోల్ పంపులు, రైస్ మిల్లులు, సోలార్లు నిర్వహణ, నూతనంగా బస్సులు కొనుగోలు చేయడం ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు వాళ్లకు ప్రవేశపెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందిరమ్మ రాజ్యంలోనే మహిళలకు పెద్దపీట వేస్తుందని, ఆనాడు స్వర్గీయ వైఎస్ఆర్ పావలా వడ్డీ రుణాలు ఇచ్చారని, ఈరోజు అదే తరహాలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు సాధికారతకే కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇట్టి సంక్షేమ పథకాలు మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు దోహదపడుతున్నాయని ఈ విధంగా కృషి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షుడు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.